కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో రేణుకా ఎల్లమ్మ తల్లి టెంట్ హౌస్ వద్ద అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించి భజనలు, సంకీర్తనలు అనంతరం స్వాములకు భిక్ష కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సందామామ సందామామ సుక్కల్లో చంద్రుడే సందామామ. స్వామియప్ప శరణమప్ప వందనమప్ప స్వామియే అయ్యప్ప స్వామి దింతకతోంతో అయ్యప్ప దింతకతోంతో స్వామియప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప ఓం శ్రీ స్వామియే స్వామి ఓం శ్రీ స్వామియే శరణం శక్తి శరణం శక్తాం శరణం స్వామియే అయ్యప్ప భగవానే భగవతియే దేవానే దేవియే ఈశ్వరనే ఈశ్వరియే స్వామి పాదం అయ్యప్ప పాదం భగవాన్ పాదం భగవతి పాదం దేవాన్ పాదం దేవీ పాదం శక్తాన్ పాదం శక్తి పాదం పల్లింగట్టు శబరిమలెక్కు ఇరుముడిగట్టు శబరిమలెక్కు కట్టుం గట్టి శబరిమలెక్కు కల్లుం ముల్లు కాలికి మెత్తై ఏంది విడయ్యా తొక్కి విడయ్యా దేహ బలందా పాద బలందా యారై కానన స్వామి కానన శరణం అయ్యాం శరణం అయ్యప్ప శరణం శరణ పుందయ్యప్ప స్వామియే శరణం శరణ పుందయ్యప్ప అయ్యప్ప శరణం శరణ పుందయ్యప్ప స్వామి శరణం అయ్యాం శరణం అయ్యప్ప శరణం శరణ పుందయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
కన్నిమూల గణపతి ఆరతులందుకో ఆరతులందుకో స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
హారతులందుకో హారతులందుకో. స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
సుబ్రహ్మణ్య తన్నుయ ఆరతులందుకో ఆరతులందుకో స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
హారతులందుకో. స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
అయ్యప్ప స్వామి ఆరతులందుకో
అయ్యప్ప స్వామి హారతులందుకో
ఆరతులందుకో పంచగిరీశ ఆరతులందుకో
హారతులందుకో. పంచగిరీశ హారతులందుకో హారతులందుకో.
ఆరతులందుకో స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వనకమప్ప స్వామియే అయ్యప్ప స్వామి దింతగతో ఉంటూ అయ్యప్ప దింతగతో ఉంటూ స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
ఆరో గురుస్వామి అంటా నేనొస్తా.
నిలబడు గురుసాము చెప్పినట్టు నేనెంట.
నిలబడు గురుసాము చెప్పినట్టు నేను.
కొట్టాయం బండొచ్చే శబరిమలై కొండొచ్చే
కొట్టాయం బండొచ్చే శబరిమల కొండొచ్చే.
ఆగో గురుస్వామి నీయంట నేనొస్తా.
ఆగో గురుస్వామి నీ అంటా నేనొస్తా.
కార్తికేయ మాసందు కంట దీక్ష అయ్యాలట.
కంఠమాల వేయాలట.
కార్తికేయ మాసయందు కంఠమాల అయ్యాలట.
కార్తికేయ మాసమందు కంఠమాల వేయాలట.
నలభై ఒక్క రోజులట నియమాలు ఉంటాయట.
నలభై ఒక్క రోజులట నియమాలు ఉంటాయట.
సన్నీల పానమంట శరణాలు అనాలట.
అన్నీల స్థానమంట శరణాలు అనాలట.
నేనేమో కన్యస్వామి నాకేమో తెలియదాయ.
నేనేమో కన్యస్వామి నాకేమో తెలియదాయ.
నేనేమో కన్యస్వామి నాకేమో తెలియదాయ.
నేనేమో కన్యస్వామి నాకేమో తెలియదాయ.
అందుకే ఓ భద్రరావు గురుస్వామి జర నిలబడు గురుస్వాము నీయంట నేనొస్తా.
నిలబడు గురుస్వామి నీ అంట నేనొస్తా.
నిలబడు గురుస్వాము చెప్పినట్టు నేనింట.
నిలబడు గురుస్వాము చెప్పినట్టు నేనింటా.
కొట్టాయం బండొచ్చే శబరిమలై కొండొచ్చే
కొట్టాయం బండొచ్చే శబరిమల కొండొచ్చే.
ఆగు గురుస్వామి నీయంట నేనొస్తా.
ఆగో గురుస్వామి నీ అంట నేనొస్తా.
పెట్టినా మంచిలు పెట్టినా ఇంకా మంచిలు పెట్టినా.
గురుస్వామి జర నిలబడు గురుసాము నీయంట నేనొస్తా. నిలబడు గురుసాము చెప్పినట్టు నేనింటా. పంబా నది చేరాలట, పంబ స్థానమాడాలట, పంబ స్థానమాడాలట, సన్నిధానం చేరాలట, సన్నిధానం చేరాలట, పదినెట్టాంబడి ఎక్కాలట, పదినెట్టంబడి ఎక్కాలట, అయ్యప్పను చూడాలట. నేనేమో కన్యస్వామి నాకేమో తెలియదాయ, నేనేమో కన్యస్వామి నాకేమో తెలియదాయ. అందుకే ఓ రామకృష్ణ గురుస్వామి జర నిలబడు గురుసాము నీయంట నేనొస్తా. నిలబడు గురుసాము చెప్పినట్టు నేనింటా. కొట్టాయం బండొచ్చే శబరిమలై కొండొచ్చే, ఆగో గురుస్వామి నీయంట నేనొస్తా. నిలబడు గురుసాము చెప్పినట్టు నేనంట. ఓం శ్రీ స్వామి నువ్వు అయ్యప్ప స్వామి.
అమ్ములు ఫోటో తీస్తుంది, ఫోటో తీ, ఒక్కటి
కొండల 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 ఉన్నావు, శబరి కొండల ఉన్నావు నువ్వు అయ్యప్ప స్వామి.
దండం పెట్టు, దండం పెట్టు.
గంటల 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 కొడుతున్నా నీ గుడి గంటల కొడుతున్నా నువ్వే అయ్యప్ప స్వామి.
వదిలేసి పొగ వస్తుంది.
స్వామి రారా నువ్వు వేగరారా, వేగరారా మమ్మాదుకోరా.
కొండలు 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 కొండల ఉన్నాము, శబరి కొండల ఉన్నాము ఓ అయ్యప్ప స్వామి.
అక్కడ నువ్వు ఇక్కడ మేము ఉన్నామయ్యా,
అక్కడ నువ్వు ఇక్కడ మేము ఉన్నామయ్యా.
నాలుగు దిక్కుల నీ మహిమలే కన్నామయ్యా.
నాలుగు దిక్కుల మనం కన్నామయ్యా.
సింధు సుందర యమునా దివ్య రూపం చూశామయ్యా.
సుందర చూశామయ్యా.
అందరి నోట అయ్యప్ప నీ అన్నామయ్యా.
అందరి నోట అయ్యప్ప అని అన్నామయ్యా.
స్వామి రారా నువ్వు వేగరారా,
స్వామి రారా నువ్వు వేగరారా,
వేగరారా మమ్మేలుకోరా. కొండల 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 ఉన్నావు, శబరి కొండల ఉన్నావు నువ్వు అయ్యప్ప స్వామి. సుందర కేశవనందన బాలుడు నువ్వేనయ్యా. నువ్వు పాదం కడిగిన పుణ్యాన దీపం వేనయ్యా. నీ శరణం బట్టి శరణం అంటే రక్ష కలుగునయ్యా. స్వామి రామం మేలుకోరా.
ఏరి వీళ్ళేరి ఏమే ఏమైనా పెట్టమంటే పెడతాం మళ్ళీ. పులిహోర బాగుందా? పెట్టాలా? తినండి, అన్నం తినండి ముందు. తినండి. లాస్ట్ నువ్వు కూడా కూర్చోవాల్సింది. స్వామి నువ్వు కూడా కూర్చుంటావు, పెట్టేనా?
నారాయణ భజ నారాయణ,
హరి నారాయణ భజ నారాయణ,
హరి నారాయణ భజ నారాయణ,
హరి నారాయణ భజ నారాయణ,
భజ నారాయణ దులిత నివారణ,
హరి నారాయణ దురిత నివారణ,
భక్త జన ప్రియ పంకజలోచన,
భక్త జన ప్రియ పంకజలోచన,
భక్త జన ప్రియ పంకజలోచన,
భక్త జన ప్రియ పంకజలోచన,
హర హర శంకర మహదేవా,
హర హర శంకర మహాదేవా,
శంభో శంకర సదాశివ,
శంభో శంకర సదాశివ,
హరి నారాయణ భజ నారాయణ,
హరి నారాయణ భజ నారాయణ,
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
ఆది పరాశక్తి పాలయమా.
ఆదిపరాశక్తి పాలయమా.
జయ జయ రామ్ జయ రఘురామ్
జయ జయ రామ్ జయ రఘురామ్.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
హరినారాయణ గోవింద భజనారాయణ గోవింద
హరినారాయణ గోవింద భజనారాయణ గోవింద.
సుబ్రహ్మణ్య మాంపాయి స్వామినాథ మాంపాయి
సుబ్రహ్మణ్య మాంపాయి స్వామినాథ మాంపాయి.
స్వామియే శరణం శరణ పుందయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
హరిహర సుతనే శరణ పుందయ్యప్ప.
హరిహర సుతనే శరణ పునయ్యప్ప.
విఠల విఠల పాండురంగ విఠల
విఠల విఠల పాండురంగ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల
పాండురంగ విఠల పండరినాథ విఠల.
స్వామియే శరణం శరణ పుందయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
హరిహర సుతనే శరణ పున్నయ్యప్ప.
హరిహర సుతనే శరణ పునయ్యప్ప.
స్వామియప్ప శరణమప్ప వనకమప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప ఓం శ్రీ స్వామియే.
అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప.
పాట
నువ్వు గల్లు గల్లు రావయ్య గణపయ్య.
గజ్జగట్టి గంతులేచ గణపయ్య నువ్వు గల్లు గల్లు రావయ్య గణపయ్య.
గట్టి గంతులేసే గణపయ్య నువ్వు గల్లు గల్లు రావయ్య గణపయ్య.
స్వామియే ఓం శ్రీ హర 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 హరో మర హర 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 హరో మర.
శరణమయ్యప్ప.
కొండ మీద కొలువున్న వేలనయ్యా వేల వేల దండాలు మురుగనయ్యా.
కొండ మీద కొలువున్న వేలనయ్యా వేల వేల దండాలు మురుగనయ్యా.
కొండ మీద కొలువున్న వేలనయ్యా వేల వేల దండాలు మురుగనయ్యా.
కొండ మీద కొలువున్న మురుగనయ్యా వేల వేల దండాలు మురుగనయ్యా.
వేలనయ్యా ఓ మురుగనయ్యా.
వేలనయ్యా ఓ మురుగనయ్యా.
హర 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 రోమర హర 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 రోమర. ఎక్కలేని కొండపైన ఎక్కడో దూరాన
ఎక్కలేని కొండపైన ఎక్కడో దూరాన.
ఎక్కలేని కొండపైన ఎక్కడో దూరాన
ఎక్కలేని కొండపైన ఎక్కడో దూరాన.
పాలాభిషేకములు పరమశించుతున్నావు
పాలాభిషేకముతో పరవశించుచున్నాము.
వేలనయ్యా ఓ మురుగనయ్యా.
వేలనయ్యా.
ఓ మురుగనయ్యా.
వేలనికి మురుగనికి వేటనికి అర వేలనికి వేటనికి సొందనికి హర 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 హరు మర హర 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 హరు మర వేలనయ్యా ఓ మురుగనయ్యా. ఓం శ్రీ స్వామి.
స్వామి నోరు తిరిగి నీ బాడీ
గల్లు గల్లు రావయ్య గణపయ్యా,
గల్లు గల్లు రావయ్య గణపయ్య. ఓ స్వామి
గజ్జగట్టి గంతులేచ గణపయ్యా, నువ్వు గల్లు గల్లు రావయ్య గణపయ్యా.
గజ్జగట్టి గల్లు గణపయ్య, నువ్వు గల్లు గల్లు రావయ్య గణపయ్య.
కుడుములు ఉండ్రాలు ముందు పెట్టినాము, పాలు పలారాలు నీకు తెచ్చినాము.
ఉదములు ఉండ్రాలు నీకు పెట్టిన
ప్రసాదం వద్దు, ఇందులో వేసా అంతే.
గజ్జగట్టి గంతులేచ గణపయ్యా, నువ్వు గల్లు గల్లు
దాంట్లో దాంట్లో వదిలే.
అవి దీనిలో పోయి చిన్న కొయ్యి, దీనిలో కొయ్యి చాలు.
రావయ్య గణపయ్యా.
కోసే చిన్న చిన్న ఒక్క ఐదు చాలు, ఒకటే రెండు కొయ్యి చాలు.
గజ్జగట్టి గంతులేచ గణపయ్యా, నువ్వు గల్లు గల్లు రావయ్య గణపయ్యా.
స్వామి గట్టిగా పాడండి.
స్వామి అటుకులు ఉన్నాయా?
నువ్వొచ్చే దారిలోన మల్లె పూలు, మేమంతా జల్లిన జాజి పూలు. గజ్జగట్టి గంతులేచ గణపయ్యా, నువ్వు గల్లు గల్లు రావయ్య గణపయ్యా.
గల్లు గల్లు రావయ్య గణపయ్య.
డప్పులా డప్పులా దరువులేసినాము, దండాలు తెచ్చి నీకు మొప్పులిచ్చినాము.
ఎందుకు ఇక్కడ పక్కన పెట్టుకోటి.
గజ్జగట్టి గంతులేచ గణపయ్యా, నువ్వు గల్లు గల్లు రావయ్య గణపయ్యా.
కోసాడా స్వామి అన్ని చాలేదా?
కొయ్యి కొయ్యి.
శరణ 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 గణేశ, కర్ణయందు వెలిసిన దేవుడవయ్య.